ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 9వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నిర్భయముగా ఉంటావు, నిర్భయముగా ఉంటావు. దేవుని వాక్యం చదువుకుందామని ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయం 28 వచనం. ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యాకోబు ఊట ప్రత్యేకింపబడును, అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశములో ఉండును, అతనిపై ఆకాశపు మంచును కురిపించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఇది యేసు ప్రభును తమ దేవునిగా రక్షకునిగా కలిగి లోకంలో ప్రత్యేకంగా ప్రభుని యథార్థంగా నమ్మకంగా అనుసరించే బిడ్డలకు దేవుడిచ్చే గొప్ప వాగ్దానం. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయి. ఈ దినము మోకరించి ప్రభు సన్నిధిలో, ప్రభువా, నీవు నాకు ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి స్తోత్రాలని ప్రభును స్తుతిస్తూ ఈ వాగ్దానం స్వతంత్రించుకోండి. ఇశ్రాయేలు నిర్భయంగా నివసించినట్టాడు. ఈ దినాల్లో అనేక మంది మరి నిర్భయముగా లేకుండా ఉన్నారు, భయం భీతులతో ఉన్నారు. ఈ లోకంలో భయము, భీతి, కుటుంబాల్లో భయము, కష్టాలు, వేదనలు, సమస్యలు, భయం భయంగా కొంతమంది కుటుంబాల్లో జీవిస్తున్నట్లుగా చూస్తున్నాం. యాకోబు ఊట ప్రత్యేకింపబడి నీ ఊట దీవెన నొందునని దేవుని వాక్యం చూస్తున్నాం. అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశంలో ఉండును అంటాడు. ఎంత గొప్ప దీవెనండి, ఎంత ఫలవంతమైన దీవెనండి. అతనిపై ఆకాశపు మంచును కురిపించినట్టాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఈ గొప్ప వాగ్దానం ప్రియ ప్రభు మనకిస్తున్నాడు. మరి మనము ఈ లోక సంబంధం నుండి మనం బయటపడాల. ప్రస్తుతపు క్రైస్తవ ప్రపంచం పెద్ద సంతలా తయారైందండి. పరిశుద్ధ లేఖనాలు ఎంతో కాలంగా ఎదురు చూస్తుంది ఇలాంటి క్రైస్తవ సంఘం కోసం కాదు. లోకానుసారమైన క్రైస్తవం ఆత్మీయంగా రోగాల పాలైంది. ఎవరైతే క్రీస్తు ప్రభు శత్రువులతో రాజీ పడతారో వారు కూడా క్రీస్తు ప్రభు శత్రువులుగానే ఎంచబడతారు. మనం మన శత్రువుతో సంధి చేసుకోవడంలో మనకు భద్రత లేదు, కానీ మన ప్రియ ప్రభు అయిన యేసు ప్రభుతో కలిసి ఏకాంతం గడపడంలోనే మనకు ఎంతో క్షేమం ఉంది. మనం ఇలా చేస్తే ప్రపంచం మనల్ని ఎంత అపహాస్యం చేసినా, ఎన్ని అపనిందలు వేసినా, ఎంత చిన్న చూపు చూపినా మనం ఎంతో క్షేమంగా ఉంటాం, అంటే నిర్భయంగా ఉంటాం అన్నమాట. ఈ లోకపు అవిశ్వాసం, గర్వం, వ్యర్థత, అసహ్యత మొదలైన వాటి భయంకరమైన ప్రభావం మన మీద పడకుండా ప్రభు మనల్ని భద్రపరుస్తాడు. తమ పాప ఫలితంగా ఆయా దేశాలు యుద్ధాలు, కరువుల చేత చుట్టుముట్టబడిన రోజున దేవుడు మనం క్షేమకరమైన స్థలంలో ఏకాంతంగా నివసింపజేస్తాడు. అబ్రామును కల్దీయుల ఊరు అనే ప్రాంతం నుండి దేవుడు బయటకు తెచ్చిన కనానుకు వెళ్ళాల్సిన అతను మధ్యలోనే ఆగిపోయాడు. కనానుకు చేరినప్పుడే అతడు దీవించబడ్డాడు. కనానులో శత్రువుల మధ్య అతడు ఒంటరిగా ప్రత్యేకంగా ఉన్న ఎంతో క్షేమంగా జీవించాడు. సొదొమలో ఉన్న లోతును చుట్టూ స్నేహితులున్న భద్రత అనేది లేకుండా పోయింది. మన దేవునితో గడిపే ఏకాంతంలోనే మనకు క్షేమంగా ఉంటుంది. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనంలో వారు ఎవరి భయం లేకుండా విశ్రాంతి గలవారే అన్నపానాలు పుచ్చుకుంటారంటాడు. ఎంత గొప్ప వాగ్దానం అండి. ఈ మృతతుల్యమైన లోకంలో వారిని ప్రభు సజీవమైన దేవుని సంతానంగా మిగిల్చి ఉంచాడని మనం నేర్చుకుంటున్నాం. వారు పాపం చేయరు, అబద్ధం ఆడరని అలాంటి వారి గురించి ఇక్కడ ప్రవక్త తెలియజేస్తున్నాడు. వారికి ఉన్నత పదవులు లేవు, ధన సంపద లేవు, కాబట్టి వాటిని కాపాడుకోవాలని చింత వారికి లేదు. దుష్టులు తమ ప్రాణం కోసం ఆధారపడే ఆయుధాలను ఎలా ఉపయోగించాలో కూడా దేవుని శేషజనం తెలియదు. పాపం మార్గాలు నడవడం కానీ, తమను తాము కాపాడుకోవడం కోసం కుయుక్తులు ప్రయోగించడం కానీ వారికి చేత కాదు. అలాంటప్పుడు వారు నాశనం అయిపోయారా? లేదే, వారు అన్నపానాలతో పోషించబడుతూ విశ్రాంతి తీసుకుంటున్నారు. ప్రమాదం అనేది వారి దరిదాపులోనికి రాదని కాదు, కానీ కీడు సంభవిస్తూనే భయం మాత్రంలో వారిలో లేదు. గొర్రెలు చాలా సాధు జంతువులు. తోడేళ్ళైతే భయంకరమైన క్రూర మృగాలతో సమానం. ఈ సమయంలో తోడేళ్ళ కంటే గొర్రెల సంఖ్యలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతకంతకు గొర్రెలదే పైచే అవుతుందంటే తోడేళ్ళు బలంగా తగ్గుతూ వస్తుంది. ఒకరోజు గొర్రెల మందలతో పచ్చిక బయళ్ళని నింపబడతాయి. ఒక తోడేలు కూడా ఉండదు. ఇక సత్యం ఏమంటే గొర్రెలకు మంచి కాపరి ఉన్నాడు కాబట్టి వాటికి మంచి పౌష్టికాహారం, కాపుదల, ప్రశాంతత ఉన్నాయి. ఎవరి భయం లేకుండా అని వ్రాయబడినట్టు మనుషులు భయం కానీ దుష్టాత్మల భయం కానీ దేవుని బిడ్డానికి కలుగుదు. ప్రభు సమీపంగా ఉన్న గొర్రెల మందను ఎవడు భయపెట్టగలనండి? మనం పచ్చిగల చోట పడుకుంటే పెడతాడు. కారణం యేసయ్యే మన ఆత్మలకు ఆహారం, విశ్రాంతి. దేవుని బిడ్డ, ఏ భయంతో, ఏ భయభీతులతో, ఆందోళనతో ఉన్నావు? ప్రభు ఇచ్చే వాగ్దానాలు స్వతంత్రించుకో, ప్రార్థించు. దేవుని పట్ల అద్భుతాలు చేస్తాడు. దేవుని మాటలు దీవించుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించు నాయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మందర పాదముల ప్రవహింపజేస్తున్నామన్నా. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఏ కుటుంబాలైతే వ్యాధి బాధలతో, సమస్యలతో, కష్టాలతో, వేదనలతో బాధపడుతున్నారో నాయన భయభీతులతో ఉంటున్నారు, ఆందోళనతో ఉంటున్నారు. ప్రభా, ఈ వాగ్దానం బిడ్డలు స్వతంత్రించుకుని సహాయం చేయండి తండ్రి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు అత్కాయించండి. ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దాయిచ్చమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.